హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎమ్మి ఎమ్మి వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామా? చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూస్తుంటే, అలాగే తింటే వదిలిపెట్టరండి, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఇది మీరు మాకు చెప్పేదేంటి, మాకు వచ్చు అనుకుంటున్నారా? సో నేను చెప్పినట్టు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మేము mill maker, sweet corn, mushroom, అలాగే అప్పుడే ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కాజు, బిర్యానీ స్పైసెస్, ఇక వెజిటేబుల్స్ తెలిసిందే కదా, బీన్స్, ఆలు, టమాటో, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్. సో ఇన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని చేస్తే ఇంకా బాగుంటకి ఎలా ఉంటుంది. అలాగే కొంచెం మందంగా ఉన్న బౌల్ తీసుకొని ఇక్కడ సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఒకటి రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సో మనం ఏ రెసిపీ చేసిన రైస్ ఐటమ్స్ చేసినప్పుడు కొంచెం నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక మనం ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇందులో మీకు తెలిసిందే కదండి, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొక్క, అలాగే ఇక్కడ దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అవన్నీ కూడా కొంచెం సాజీరా అన్నీ కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇక నెక్స్ట్ అందులో కాజు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇక ఒక్కొక్కటిగా మనం వెజిటేబుల్స్ వేసుకుంటే ఇక మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే. ఇందులోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందులో కస్తూరి మేతి కూడా వేసామండి. అవి రెండు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది బిర్యానీకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకీ ఇది ఎవరు చేశారనుకుంటున్నారా? నేనైతే కాదండి, నేనైతే వెజిటేబుల్స్ అవి కట్ చేసి ఇచ్చాను, హెల్ప్ చేశాను. చేసింది మాత్రం మా కొడుకు కోడలు ఇద్దరు కలిసి ఈ రెసిపీ చేశారు. చాలా ఎమ్మీగా చేశారండి. మండే నుంచి ఫ్రైడే వరకు నేనే కదా వంటలు చేసేది. వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి మిడ్ నైట్ వరకు వాళ్ళ ఇద్దరికి కూడా వర్క్ ఉంటుంది, ఆఫీస్కి వెళ్తారు, వర్క్ ఉంటుంది, చాలా బిజీగా ఉంటారు. మళ్ళీ నైట్ పడుకొని మార్నింగ్ లేట్గా లేచేసరికి నేను వంట చేసేస్తాను. కుదిరితే టిఫిన్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది, లేదంటే తర్వాత వాళ్ళు లేచిన తర్వాత అప్పుడు దోశ వేసుకోవడము, లేదా ఇంకేదైనా ఫాస్ట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకుంటాం అనమాట. సో ఇక ఫ్రైడే వరకు నేనే చేస్తాను. సాటర్డే సండే వాళ్ళదే ఆప్షన్, వాళ్ళకి నచ్చింది చేసుకుంటారు. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి అంటాను నేను. ఎందుకంటే నా వంట నాకు తిని మండే నుంచి ఫ్రైడే వరకు నాకు బోర్ అనిపిస్తుంది. ఇక సాటర్డే సండే వాళ్ళు చేస్తారు కదా, నాకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది. వాళ్ళు చేసిన రెసిపీస్ తిని నేను ఎంజాయ్ చేస్తాను. అంటే మీరు అనుకోవచ్చు మండే నుంచి ఫ్రైడే వరకు వాళ్ళు వర్క్ బిజీలో ఉంటారు, మరి సాటర్డే సండే వాళ్ళకి రెస్ట్ ఇవ్వచ్చు కదా అని చెప్పి. సాటర్డే సండే నేను చేస్తాను అన్నా కూడా మా బాబు అస్సలు ఊరుకోడు. ఏదైనా రెసిపీ డిఫరెంట్గా చేసుకొని తినాలి అని చెప్పేసి వాళ్ళకి కూడా కొంచెం టైం అనేది ఉంటుంది కాబట్టి వాడు వంట చేస్తూ కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేస్తాడు. వంట చేయడం అనేది వాడికి కష్టంలాగా అనిపించదు, చాలా ఇష్టంతో చేస్తాడు. ఇక మా కోడలకు కూడా బాగా చేస్తుంది, చాలా రెసిపీస్ వచ్చు తనకు కూడా. ఇద్దరు కలిసి చేస్తారు, చాలా చక్కగా వాళ్ళిద్దరూ కిచెన్లో మాట్లాడుకుంటూ అన్నీ రెడీ చేసుకుంటూ ఇక వీడియో కూడా తీస్తున్నారండి. ఎందుకంటే వీడియో కూడా తీస్తే ఇక వాళ్ళు చేసే రెసిపీస్ మీకు కూడా షేర్ చేయొచ్చు కదా. నేను నేను తీస్తున్నారు అని చెప్పి కూడా నేను అనుకోను. నేను పడుకొని లేచేసరికి వాళ్ళ బిర్యానీ చేయడం అయిపోయింది, సారీ అదే వెజిటేబుల్ పులావ్ చేయడం అయిపోయింది, వీడియో కూడా తీసామని చెప్పేసి చెప్పారు. సరే ఇక నుంచి మీరు ఏ రెసిపీ తీసినా కూడా చేసినా కూడా మీరు వీడియో తీయండి అని చెప్తాను నేను. సో ఈ మధ్యన నేను షార్ట్స్లో పెడుతున్నాను కదా, అవన్నీ కూడా వాళ్ళు చేసినవే, డిఫరెంట్ డిఫరెంట్గా చేసినవి అన్నీ కూడా మీకు షార్ట్స్లో షేర్ చేశాను. ఇది మాత్రం కొంచెం ఫుల్ వీడియో అయితే తీశారనమాట. ఇక్కడ అవన్నీ వేగిన తర్వాత కస్తూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇక ఒక్కొక్కటిగా అందులో వెజిటేబుల్స్ వేశారు. లాస్ట్ వచ్చేసి meal maker, mushroom, sweet corn వేశారు. ఆ తర్వాత అందులోనే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పొడి, బిర్యానీ మసాలా అన్నీ కూడా వేసేసి చక్కగా ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టారు మాడకుండా. చక్కగా ఆయిల్ పైకి స్ప్రెడ్ అవుంది మనకి. అక్కడ ఆయిల్ పైకి స్ప్రెడ్ అయిన తర్వాత అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఉడికి ఉడక్కోకుండా ఏదో అలా అలా వేయించి రైస్ వేస్తే మనకి బిర్యానీ అంత టేస్ట్ అనిపించదు. చక్కగా ఆయిల్లో వేగి ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత మనము ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే రైస్ అనేది కడిగి పెట్టుకోవాలండి. కడిగి చక్కగా నానబెట్టుకొని వాటర్ అంతా కూడా వడేసుకొని ఉంచుకోవాలి. ఇక్కడ ఆరు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాము. ఆరుకి పన్నెండు గ్లాసులు వాటర్ అయితే వేసాము. ఇంకొక హాఫ్ అలా ఎక్స్ట్రా వేసుకుంటే మంచిదండి, లేదంటే మరి బాగా పొలుగ్గా ఉంటుంది. ఇంకొక వన్ గ్లాస్ వేసుకున్నా కూడా నో ప్రాబ్లం. పదమూడు గ్లాసులు చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. సో ఇక వాటర్ కా అంతా కూడా మనం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఉప్పు కారం కొంచెం టేస్ట్ చూసుకొని, అంటే సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. అయితే ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో కొంచెం మంట తగ్గించుకొని పెట్టుకుంటే అది చక్కగా నిదానంగా ఉడుకుతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే రైస్ అనేది ఉడకకుండా అడుగున మాడిపోయి బిరుసుగా అయిపోయినట్టు అవుతుంది ఇదనమాట. సో లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవడమే. తర్వాత ఒక టెన్ మినిట్స్లో మనకి ఎమ్మి ఎమ్మి వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందనేది కామెంట్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.